Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లవుతోంది. అయితే గత ఇరవై నెలలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సమన్వయంతో ముందుకెళ్తోంది. మరి ఈ స్థాయిలో ఐక్యత కొనసాగుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఊహించలేదు. తొలుత ఆ పొత్తు కుదరదులే అనుకున్నారు. ఒకవేళ కుదిరినా సీట్ల పంపకాలు క్లిష్టమవుతాయి, కొట్టుకు చేస్తారని భావించారు. ఒకవేళ సీట్లు సర్దుబాటు జరిగినా ఓట్ల బదలాయింపు జరగదులే అని అంచనా వేశారు. మరిదంతా విస్తుపోయేలా గెలిచింది కూటమి. మరి గెలిచిన తర్వాత కూడా ఎంతో కొంత నెగిటివిటీ చూద్దామనుకుంది వైసీపీ. మంత్రివర్గ కూర్పులో అసంతృప్తి చెలరేగుతుంది, నామినేటెడ్ పదవుల్లో పంపకాల్లో విభేదాలొస్తాయని కూడా భావించారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంకా మంత్రి nara lokesh మధ్య రాజకీయ దూరం పెరుగుతుందని కూడా విశ్లేషించారు. కానీ వాస్తవ పరిస్థితులు వైసీపీ అంచనాలకు విరుద్ధంగా మారాయి. పవన్ లోకేష్ మధ్య అనుబంధం రోజు రోజుకు బలపడుతోంది. ఒకరిపై ఒకరు గౌరవం, అభిమానంతో వ్యవహరిస్తున్నారు. రాజకీయాల్లో పోటీ సహజమే అయినప్పటికీ వ్యక్తిగత స్థాయిలో పరస్పర గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరి సాన్నిహిత్యం కూటమి స్థిరత్వానికి ప్రధాన బలం అవుతోంది. అయితే తాజాగా మనం చూస్తే ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మంత్రి nara lokesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను ప్రత్యేకంగా కలుసుకోవటం చర్చనీయాంశమైంది. పవన్ లోకేష్ ను ఆత్మీయంగా ఆహ్వానించి ఆలింగనం చేసుకున్న దృశ్యమే సోషల్ మీడియాలో వైరల్ అయింది. బంధం అంటే ఇదేరా అంటూ కూటమి శ్రేణులు, అభిమానులు కూడా ఆ ఫోటోలను విస్తృతంగా షేర్ చేస్తున్నారు. మరొక వైపు ప్రతిపక్ష శ్రేణులు మాత్రం దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ఆ ఫోటో కూటమి ఐక్యతకి సంకేతంగా మారింది. పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ వంటి ప్రజలకు చేరువైన శాఖలనే తీసుకున్నారు ఆయన. మరొక వైపు లోకేష్ అయితే విద్యాశాఖ, IT, మానవ వనరుల అభివృద్ధి వంటి కీలక శాఖలు నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులను కలుస్తూ నిత్యం బిజీగా ఉంటున్నారు. అయితే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటంలో లోకేష్ చురుగ్గా ఉన్నారు. విద్యారంగ సంస్కరణలు, సాంకేతిక అభివృద్ధి, స్టార్టప్ల ప్రోత్సాహం వంటి అంశాల్లో ముందంజలో ఉన్నారు పవన్. అయితే గ్రామీణాభివృద్ధిలో పవన్, పెట్టుబడుల ఆహ్వానంలో లోకేష్, వీళ్ళిద్దరి మధ్య ఆరోగ్యకరమైన పోటీతోనే పనిచేస్తున్నారన్న అభిప్రాయం కూడా అందరిలో వినిపిస్తోంది. మరి ఈ పోటీ విభేదాలకు దారితీస్తుందని కొందరు ఊహించినా కూడా అది సహకారంగానే మారుతోంది. ఒకరి విజయాన్ని మరొకరు ప్రశంసించుకోవటం, ప్రజా వేదికలపై పరస్పర మద్దతు ఇవ్వటం కూటమి శ్రేణుల్లో సానుకూల సందేశాన్ని పంపిస్తోంది. అయితే లోకేష్ రాజకీయ పరిణితి కూడా గమనార్హం. గతంలో పోలిస్తే ఆయన మరింత మృదుత్వం, సమన్వయ శైలి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్తో ఆయన కొనసాగిస్తున్న ఆత్మీయ సంబంధం టీడీపీ, జనసేన శ్రేణుల్లో కూడా ఉత్సాహాన్ని నింపుతోంది. ఇంకా కూటమి భవిష్యత్తుపై ఉన్న అనుమానాలకు కూడా ఇదే తగ్గిస్తోంది. మొత్తంగా ఇప్పుడు పవన్ లోకేష్ అనుబంధం కూటమి ప్రభుత్వానికి బలమైన ఆధారం అవుతోంది. రాజకీయ విభేదాలు వస్తాయని భావించిన వైసీపీకి పరస్పర గౌరవమే కనిపిస్తోంది. మరి ప్రస్తుత సిచ్యువేషన్లో ఈ సంబంధాన్ని విడతీయటం అంత సులభం కాదు అనే అభిప్రాయం కూడా రాజకీయ విశ్లేషకుల్లో వ్యక్తమవుతోంది. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.